శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Mithuna rasi వారికి మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. Mithuna rasi వారికి ఈ పక్షమంతా కూడా ఒక అద్భుతమైనటువంటి ధనయోగాలు ప్రారంభమైనాయి. ముఖ్యంగా రవి పదకొండవ స్థానంలో ఉన్నప్పుడు జాతకునికి ఏ కార్యక్రమం చేపట్టినా ఆ కార్యక్రమాల్లో సక్సెస్ అన్నది హండ్రెడ్ పర్సెంట్ రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా ఈ గ్రహరాజు అయినటువంటి రవి పదకొండవ స్థానంలోకి వచ్చినప్పుడు మిగతా అన్ని గ్రహాలు కూడా ఈ ప్రోటోకాల్ పాటించే విధంగా రెడీగా ఉంటాయన్నమాట. అంటే ఎప్పుడు ఈ రాజు ఏ పని చెప్తాడో దానికి రెడీగా ఇవ్వడానికి ఉండవలసిందే. అందుకని Mithuna rasi వారికి ఈ సమయంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ పనులైనా హండ్రెడ్ పర్సెంట్ పూర్తవుతాయి. అంటే ముఖ్యంగా ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా వస్తాయి. ఏదైనా సర్వీసులో, గవర్నమెంట్ సర్వీసులో ప్రవేశించాలన్నా, ఒక ఇంటర్వ్యూలో నెగ్గాలన్నా కంపల్సరిగా మీకు దానికి సంబంధించినటువంటి సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏదైనా ప్రభుత్వ వ్యవహారాలు అనుకూలంగా వస్తాయి. అలాగే ధనాధిపతిగా ఉన్నటువంటి కుజుడు కూడా లాభస్థానంలో, లాభాధిపతి ధనస్థానంలో ఉన్నాడు. ఈ కారణం వల్ల కూడా కుజుడు సంబంధించిన కారకత్వాలు ప్రభుత్వానికి సంబంధించిన, ఎందుకంటే ఇక్కడ కుజుడు రాశిలో రవి ఉన్నాడు కాబట్టి కంపల్సరిగా మీకు బ్యాంకు ఫైనాన్స్ ఏమైనా కావాలంటే లభిస్తుంది. భూములు, స్థిరాస్తులు ఏమైనా అమ్మడం వల్ల కానీ మీకు దానివలన ఆదాయం కానీ వచ్చే అవకాశం ఉంది. అలాగే మీరు ఏదైనా స్థిరాస్తి కొనడానికి అలాగే ప్రభుత్వ సహకారం కూడా లభించే అవకాశం ఉంది. కుటుంబంలో ఎవరో ఒకరికి ఏదైనా కొత్తగా ఉద్యోగమో వారికి ఏదైనా ఆదాయం పెరగడం వల్ల సడన్గా మీకు ఆకస్మిక ధనలాభం లాంటిది కూడా రావచ్చు. అలాగే ఈ అన్నదమ్ములు కానీ మీ రక్త సంబంధికులు ఎవరన్నా మీ కుటుంబ విషయాల్లో మీకు సహకరించే అవకాశం ఉంది. అయితే కొన్ని సందర్భాల్లో కొన్ని అభిప్రాయ భేదాలు కుటుంబ సభ్యుల మధ్య వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి కుజుడు రెండో స్థానంలో ఉన్నంత వరకు ధనం అయితే వస్తుంది. ఆ ధనాన్ని ఖర్చు పెట్టే విషయంలో, వినియోగించే విషయంలో కొన్ని డిఫరెన్సులు రావచ్చు. అంటే భార్యకి ఏదో కోరుకుంటుంది, ఆవిడే బంగారు నగలు కొందాం ఉంటుంది, ఈ అబ్బాయి ఏదో ఇల్లు కొందాం అనుకుంటాడు. ఈ విధంగా కాకుండా కొద్దిగా సరిపెట్టుకొని ఏదైనా సవ్యమైనటువంటి మార్గంలో ఇన్వెస్ట్ చేసుకుంటేనే మంచిది. మొత్తం మీద ధనయోగాలు ఈ విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ రాబోయే పదిహేను రోజులు కూడా రవిగ్రహ అనుగ్రహంతో ఏ కార్యక్రమమైనా శుభంగా కలుగుతుంది. ఇక దశమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు, ఇది చాలా ఉన్నాయి, టిపికల్గా ఉంది. అంటే నాలుగు గ్రహాలు అక్కడ ఉన్నాయి. ఈ నాలుగు కూడా మిత్రగ్రహాలు. అందులో మరి శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండడం, రాశ్యాధిపతి బుధుడు అటువంటి శుక్రుడితో కలిసి ఉండడం, ఇవన్నీ కూడా జాతకుడికి ఒక విధంగా అధికారంలో ఉన్నటువంటి స్త్రీల యొక్క సహకారం లభిస్తూ ఉంటుంది. లేదా మీ కుటుంబంలో ఉన్నటువంటి ఒక స్త్రీకి, అంటే అది మీ భార్య, మీ మదరు, లేదంటే మీ యొక్క సిస్టరు, మీ కుమార్తె, ఎవరో ఒకరికి ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు ఫలించి వారి యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది, ఉన్నత స్థాయిలోకి వెళ్తారు. ఏదైనా ఒక ఉన్నత పదవి మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకు అలంకరించే అవకాశం ఉంది. ఇవన్నీ కాకపోయినా వారు విద్య కంప్లీట్ చేయడం కానీ, పీజీలో ప్రవేశించడం కానీ, మొత్తం మీద వారికి శుభం జరుగుతుంది. వ్యక్తిగతంగా జాతకుడికి కూడా ఉన్నత విద్యా ప్రవేశం లభిస్తుంది. ఎక్కువగా మెడికల్ రంగంలో ప్రవేశించాలనుకున్న వాళ్ళకి ఇప్పుడున్నటువంటి ఈ గ్రహస్థితి చాలా ఆశాజనకంగా లాభస్థానంగా ఉండడం జరిగింది. అయితే ఏదైనా అది దూర ప్రాంతంలోకి మారవలసి ఉంటుంది. ఒక కాలేజీలో సీట్ వచ్చినా లేదంటే ఉద్యోగం వచ్చినా కంపల్సరీగా మీరు ప్లేస్ ఆఫ్ చేంజ్ అన్నది హండ్రెడ్ పర్సెంట్ ఈ సమయంలో మనకి ఇండికేట్ చేస్తుంది అన్నమాట ఈ రాబోయే పదిహేను రోజుల్లో. అంటే దానికి రెండు కారణాలు చెప్తున్నాయి ఇక్కడ. ఒకటి, అష్టమాధిపతిగా ఉన్నటువంటి రవి దశమస్థాన సంచారం, వ్యయాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు దశమస్థాన సంచారం, ఇవన్నీ కూడా కంపల్సరీగా place of change, job change చెప్తుంటాయి. అలాగే వ్యాపారంలో ఇన్వెస్ట్మెంట్ చేద్దామంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం అనేది మంచిది. అంటే టెంపరీగా అప్పటికప్పుడు పూర్తయిపోయే విషయాల్లో పర్వాలేదు, కానీ ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఆశిస్తే మాత్రం ఒకటి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడి పెట్టవలసిందే. అయితే ముఖ్యంగా ఈ కర్మస్థానంలో ఏర్పడినటువంటి ఈ గ్రహాలు ఒకటి సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి మంచి అవకాశాలు, అభివృద్ధి రావడం జరుగుతుంది. దాని తర్వాత సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఇంకా సరే సరే, Mithuna rasi అంటేనే సాఫ్ట్వేర్, సాఫ్ట్వేర్ అంటేనే Mithuna rasi కాబట్టి వాళ్ళకి ఇంకా వారి యొక్క టెక్నాలజీ పెంచుకొని ఇంకా ఒకటి రెండు ఉద్యోగాలు చేసే విధంగా వాళ్ళ యొక్క స్థాయి పెరుగుతుంది. ఇక మూడు, రైల్వేస్, రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేయాలన్నా ఆ ఉద్యోగంలో చేరాలన్నా కంపల్సరీగా రైల్వేకి సంబంధించినవి, ఎయిర్లైన్స్కి సంబంధించిన వాటిలో ఎక్కువ అవకాశాలు ఈ రాశి వారికి ఉండడం జరుగుతుంది. బట్ ఏదైనా ఉద్యోగంలో స్థిరత్వం, కొన్ని మార్పులు, అనుకోని అభివృద్ధి ఈ రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ వచ్చే అవకాశం ఉంది. గురువు పన్నెండో స్థానంలో ఉండడం కూడా పది పన్నెండు ఎక్స్చేంజ్ కూడా కంపల్సరీగా జాబ్ చేంజ్ చెప్తుంది. సాధారణంగా మనం ఇప్పుడు రాసులు, గ్రహాలు, నక్షత్రాల ఆధారంగా ఈ గోచార ఫలితాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది పన్నెండు రాసుల వారికి కూడా. అంటే ఒకే రాశిలో కొన్ని కోట్ల మంది ఉండడం జరుగుతూ ఉంటుంది. అందరికీ ఒకేలాగన్నది ఎప్పుడూ కూడా ఉండదు. మనం ఇప్పుడు చెప్పిన ఫలితాలు కొన్ని పాజిటివ్ ఉండొచ్చు, కొన్ని నెగిటివ్ ఉండొచ్చు. అయితే ఏంటంటే మీ యొక్క జన్మజాతకంలో ఆ జన్మ పత్రికలో మీకు ఏదైతే రాసిపెట్టి ఉందో అది మాత్రమే గోచారరీత్యా ఆ ఫలితాన్ని మీరు అనుభవించేలాగా ఈ గ్రహాలు చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకంలో లేనిది మనం ఎంత ప్రయత్నం చేసినా గురువు ఎక్కడికి వచ్చినా కూడా జాతకంలో ఉంటేనే ఆ ఫలితం జరుగుతుంది. ముఖ్యంగా సంతానం, వివాహం ఈ రెండు కూడా పూర్వజన్మ సుకృతం బట్టి, పూర్వజన్మ ఫలితం బట్టి ఆధారపడి ఉంటుంది. అందువలన గురువు ఐదులోకి వచ్చాడంటే సంతానం కలుగుతుంది, మీరు చెప్పారు కలగలేదు. సప్తంలో గురువు వచ్చాడు వివాహం వద్దన్నారు అవ్వలేదు అంటే కుదరదు. ఎందుకంటే మీ జన్మపత్రికలో మీరు పుట్టినప్పుడు ఆ బ్రహ్మదేవుడు మీ జీవితంలో వివాహం రాసిపెట్టి ఉంటే వివాహం జరుగుతుంది, సంతానం రాసిపెట్టి ఉంటే సంతానం జరుగుతుంది. ఈ రెండు లేకుండా జరగలేదంటే కాదు. అందుకని మీరు మీ యొక్క జాతకాన్ని ఇంకా క్షుణ్ణంగా డీటెయిల్గా తెలుసుకోవాలంటే మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మీకు తెలిసినటువంటి జ్యోతిష్కుడు, అంటే ముఖ్యంగా ఎప్పుడూ కూడా మీ కుటుంబం ఒక ఫ్యామిలీ లాగా, ఒక ఫ్యామిలీకి ఎలాగ డాక్టర్ ఉంటాడో ఒక ఫ్యామిలీ జ్యోతిష్కుడు ఉంటే వారి దగ్గర చూపించుకుంటే మీకు ఇంకా మంచి ఫలితాలు క్లారిటీగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ యొక్క జన్మజాతకం కేవలం మీ బట్టే కాకుండా మీ భార్య, మీ తల్లిదండ్రులు, మీ తోడబుట్టిన వారు, మీ యొక్క సంతానాన్ని బట్టి కూడా మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులు అప్పటికప్పుడు కొన్ని ప్లస్ మైనస్ కూడా ఇస్తుంటాయి. కాబట్టి మీ యొక్క జన్మజాతకాన్ని పూర్తిగా తెలుసున్న మంచి జ్యోతిష్కుడి దగ్గర చూపించుకొని ఆ విధంగా మీరు ఫలితాలను తెలుసుకుంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నది. సో అలాగే ఏదన్నా జాతకంలో బలం పెరగాలంటే పుణ్య కార్యక్రమాల ద్వారా దైవ బలం పెంచుకునే అవకాశం ఉంది. అంటే ఎవరు ఎక్కువగా మనం దానం చేయడం వల్ల, ఇతరులకి సహాయం చేయడం వల్ల, వృద్ధులకి సహాయపడడం వల్ల మీ యొక్క పుణ్యఫలం పెరుగుతుంది. అంటే ఏదైనా అష్టమం అన్నది మన కష్టాలకు కారణమవుతుంది. మనం చేసే ధర్మాల ద్వారా, డొనేషన్స్ ద్వారా కంపల్సరిగా మీ యొక్క అదృష్టం పెరుగుతూ ఉంటుంది. ధర్మం అది చేసేటప్పుడు కూడా అది ఊరిగా పెద్దగా మనం ఈ పేరు చెప్పుకొని పబ్లిక్గా ఇంత పలానా ఇంత దానం చేసాం, ఈ పలానా గుడిలో ఒకసారి ఏం చేస్తుంటారంటే ఏదో ఫ్యాన్ ఒకటి వేయిస్తుంటారు, దానిపైన పలానా వాడు ధర్మం అని రాస్తారు, అంటే డొనేషన్ అని రాస్తారు. అలా చేయడం వల్ల ఇంకా ఎక్కువ పాపం కలిగే అవకాశం ఉంది. భగవంతుడు మనకి ఇచ్చాడు, భగవంతుడే మన ద్వారా చేయించుకుంటాడు, కానీ మనం భగవంతుడికి ఇవ్వడం అనేది ఎక్కడన్నా హాస్యాస్పదం. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయకుండా సాధ్యమైనంత వరకు మీ యొక్క తాహతను బట్టి, మీ యొక్క స్థాయిని బట్టి కూడా ధర్మం చేయవలసి ఉంటుంది. లేనివాడు ఒక రూపాయి ధర్మం చేసినా అది అతడి ఖాతాలో ధర్మ ఫలితం కలుగుతుంది. అయితే ఉన్నవాడు వాడి స్థాయిని బట్టి వాడు కూడా రూపాయి చేస్తే వాడికి పెద్దగా ఫలితం రాదు, దానివల్ల ఉపయోగం కూడా లేదు. కాబట్టి ఏదన్నా ఒక పని చేసినప్పుడు అది అవతల వాడికి ఉపయోగం ఉండాలి, అది మీ యొక్క స్థాయికి తగ్గట్టుగా ఉండడం జరుగుతుంది. అందుకే మొత్తం మీద ఎక్కువ ధర్మ కార్యక్రమాలు చేయడం వల్ల కంప్లీట్గా మీ యొక్క దోషాలు పరిహారం అవుతాయి. అలాగే మూగజీవులకు కూడా సాధ్యమైనంత వరకు సేవ చేయడం అన్నది మంచిది. స్వస్తి.